కీర్తనల గ్రంథము డెబ్బై ఐదవ అధ్యాయము ఒకటి నుంచి వచనములు దేవా మేము నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము నీవు సమీపముగా నున్నావని కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము నరులు నీ ఆశ్చర్య కార్యములను వివరించుదురు నేను యుక్త కాలమును కనిపెట్టుచున్నాను నేనే న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నాను భూమియు దాని నివాసులందరూను లయమగునప్పుడు నేనే దాని స్తంభములను నిలుపుదును ఉండకుడని అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను కొమ్ము ఎత్తకుడి ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి పొగరు పట్టిన మాటలాడకుడి అని భక్తిహీనులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలుగదు దేవుడే తీర్పు తీర్చువాడు ఆయన ఒకని తగ్గించును ఒకరిని హెచ్చించును యహోవా చేతిలో ఒక పాత్రయున్నది అందులోని ద్రాక్ష రసము పొంగుచున్నది అది సంబారముతో నిండి ఉన్నది ఆయన దానిలోనిది పోయుచున్నాడు భూమి మీదనున్న భక్తిహీనులందరూ మడ్డితో కూడా దానిని పీల్చి మిరింగివేయవలెను నేనైతే నిత్యము ఆయన స్థుతిని ప్రచురము చేయుదును యాకోబు దేవుని నేను నిత్యము కీర్తించేదను భక్తిహీనుల కొమ్ములనన్నిటినీ నేను విరుగుగొట్టేదను నీతిమంతుల కొమ్ములు హెచ్చింపబడును